సూర్య గారు రండి. ఆ. ఆ, ఒక పెడతారా నేను ఒక్క నిమిషం. ఆ. అలాగే అలాగే. అవునా?
ఫారెస్ట్ వల్ల ఇంటర్వెన్షన్ లేదు. వాళ్ళు అది
రండి.
పంట నష్టాలు వచ్చినాయి.
పందుల వల్ల వరికి నష్టమా, మొక్కజొన్నకు నష్టమా?
హలో, ఒక్క నిమిషం
మొక్కజొన్నకే నష్టం ఎక్కువ సార్.
వరికి రాదు కదా.
సార్ వస్తారు.
వరికి ఉండదు సార్ పెద్దగా, అది తెగులు వల్ల వస్తుంది కానీ సార్ మామూలుగా పందుల వల్ల పెద్దగా ఉండదు సార్.
సార్
మొక్కజొన్న ఎక్కువ పాడు జరుగుతుంది సార్.
హలో సార్.
మొక్కజొన్న వేస్తారు, మినుములు కూడా వేస్తారు సార్. ఫస్ట్ క్రాప్ మొక్కజొన్న వేస్తారు, సెకండ్ మినుములు వేస్తారు.
కంపల్సరీగా better to have two crops. తిరిగి రమేష్ స్వామి చేతికి చేతికి
ముందు అది మన సిద్ధాపురము, అది రబీకి సార్ ఇచ్చేది. మొక్కజొన్న అంతా వర్షానికే వేస్తారు.
నాకు అర్థమైంది. ఒక పంట మీరు
Sir, we are at two hundred T M C today, sir. N S two fifteen, sir. And three feet below the F R L we are having, sir.
um,
We are drawing from Pothireddypadu around twenty thousand for Telugu Ganga and G N S S canals, sir.
um, Um.
And uh, these are the photos of at um, full opening, sir. Ten gates opening uh, views, sir. Uh, this is the upstream side of barge of the spillway, sir.
మీ ఎంతవరకు రాయలసీమ రిజర్వాయర్స్కి ఎంతవరకు వాటర్ లిఫ్ట్ చేస్తున్నాం ఇప్పుడు మనం flood water?
Flood water sir. Last last టైంకి మనము
Two forty
అప్పుడు కాదు, నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు ఎక్కువ వాటర్ వస్తుంది కాబట్టి ఇది కూడా ఫుల్ అవుతుంది. ఏది Nagarjuna Sagar? What is the inflow now?
one lakh sixty.
One lakh sixty seventy thousand వస్తుంది.
Yes, sir.
What is the prediction?
Prediction అంటే వన్ ఒక డిక్రీజింగ్ ఒక ఒక వన్ వీక్ వరకు తగ్గుతుంది సార్, తర్వాత పెరుగుతుంది సార్.
ఈ వాటర్ ఇదే వరకు ఇప్పుడు ఇది ఎంతవరకు ప్రిడిక్షన్ ఉంది, ఎంత వస్తుంది?
One lakh sixty seven నుంచి మనకి వన్ థర్టీ వరకు ఫాల్ ఉంది సార్.
వన్ వీక్ వన్ వీక్ ఇచ్చారు సార్.
వన్ వీక్ ఇచ్చాడు సార్. ఆఫ్టర్ వన్ వీక్ మళ్ళీ అగైన్ రైజ్ అవుతుందని.
రైజ్ అవుతుంది.
అది వచ్చినప్పుడు అక్కడ ఎంత ఉంది gap?
One fifty
Nagarjuna Sagar one fifty, కిందన పులిచింతల ఇరవై, వన్ సె వన్ సెవెంటీ ఫైవ్ ఉంది.
ఇరవై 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 ఐదు ఉందండి గ్యాప్. అవును సార్.
వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా టెన్ డేస్ అయితే ఫుల్ అయిపోతుంది.
అంటే అంటే ఈలోపు యూటిలైజేషన్ కూడా కొంత ఉంది సార్. పోతిరెడ్డిపాడు కొంత యూటిలైజేషన్ చేస్తాం.
నేను అందుకే కాదు కాదు ఇది డైవర్ట్ చేస్తే తప్ప రేపు వచ్చినప్పుడు వాటర్ అక్కడికి వెళ్ళిపోతే ఈ ట్యాంక్స్ అని నాకు ఫుల్ అవుతాయా లేదా, all reservoirs in Rayalaseema including Somasila.
అవును, Okay అండి, ఓకే అండి.
దానికి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఈ వాటర్ డైవర్ట్ చేసి పంపించాలి. ఆల్ పంప్స్ కూడా ఆన్ చేసి
ఈ లోపలే మన పోతిరెడ్డిపాడు ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హెచ్ఎన్ఎస్ఎస్ అన్నీ
ఈవెన్ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ పోతిరెడ్డిపాడు కానీ ప్లస్ ముచ్చుమర్రి కానీ ఆల్ అన్నీ కూడా ఆన్ చేసి ఎక్కడికక్కడ ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉందో చూసుకొని మీరు పుష్ చేస్తే ఆల్ రిజర్వాయర్స్ లాస్ట్ టైం కంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఇంకా టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువ పెరగాలి. రైనీ సీజన్లో వాడుకోవాలి. That is the mandate.
అక్కడ కూడా మనము ప్రకాశం బ్యారేజ్ కూడా అది కూడా స్పీడప్ చేసాం సార్. మీరు మొన్న చెప్పినట్టుగా ఖరీఫ్ కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేయించామండి అది కూడా.
అదే అది కూడా అన్నిటి కూడా చేయాలి. వీళ్ళకి కూడా మీరు నా లెక్క ప్రకారం వీళ్ళకి కూడా ఇచ్చేయచ్చు మీరు.
రైట్ కెనాల్ నర్స్ Nagarjuna Sagar.
రైట్ Nagarjuna Sagar right to left రెండు వాళ్ళని తీసుకుని మనం కూడా తీసుకుందాం. ఫ్లడ్లో వెళ్ళిపోవాలి ఇవన్నీ.
అవును సార్.
హర ఓం శాంతం
శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుభేదం దక్షభాగే వహంతం నాగం పాశం చ కంఠాం ప్రళయద్రోహం సాంకుశం వామభాగే నానాలంకారదీప్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి.
రా రా
భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామినే నమః.
మల్లికార్జున మహాస్వామినే నమః. నారీకేళబల మహానివేద్యం నివేదయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమావాన్ పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అంటే ఎంపీ గారు అయిపోయినా
సేవంతికా బకులచంపకపాటలాభ్యైః పున్నాగజాతికరవీరరసాల పుష్పైః బిల్వ ప్రవాళ మాలికాభిः
పకజం భగవానులాభ్యైః జాతకరవీరసాల పుష్పైః బిల్వ ప్రభాల సుమేతలి త్వాం పూజయామి జగదీశ్వర మే ప్రసీద.
రా జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేస్ అందరు రమని.
ఓం భూర్భువస్వః ఓం
ఫరూక్ అందరూ ఆల్ ఎమ్మెల్యేస్
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సంజామి అమృతమస్తు అమృతమస్తర్ణమసి.
అమృతోపస్థానమసి.
ఓం శ్రీ మల్లికార్జున మల్లికార్జున మహాస్వామినే నమః.
శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి
నారికేళ ఫలమానివేదం నివేదయామి.
ఓకే,
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ
ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ,
నేను నేను కొట్టినా నేను కొట్టినా
స్వాహ, స్వాహ బ్రహ్మణే
ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
కొబ్బరికాయలు ఉన్నాయా? రండి జనార్దన్
స్వాహ.
మధ్యే మధ్యే పాణిం సమర్పయామి,
ఉన్నారా?
సమర్పయామి.
ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి,
రా ఎమ్మెల్యే గారు రండి.
ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఇంకెవరున్నారు ఎమ్మెల్యేస్ కూడా రండి.
తెలంగాణ ఎమ్మెల్యే రండి రండి
రండి.
రాబలేరు
రండి, మీరు రండి.
తెలంగాణ వంశీ అచ్చంపేట ఎమ్మెల్యే మీరు వచ్చి
బా బాగున్నావా? జాయా బార్డర్ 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 అయినా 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 అయినా
మీ అభిమాని బాగా. సార్ని కలిసాలంటాడు అంతే. ఇప్పుడు
నన్ను I know great experience.
Vamsi
Rama కొబ్బరికాయ కొట్టు.
వంశీ నువ్వు కొట్టు, నువ్వు కొట్టే డాక్టర్ కూడా వంశీ. మీరంటే పిచ్చి అభిమానం.
అవును, అంతా అంతా
సార్ వస్తే ఖచ్చితంగా చెప్పాలన్నా నేను వచ్చి కలిసిపోతా అంటాడు.
అందరం కలిసే పని చేసాం కదా మనం. రమ్మ కొట్టారు
నేను కొట్టా.
అందరూ అయిపోయారా?
హిరణ్యపాత్రం మధో నిరాజనం దర్శయామి. నిరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే శివ హర మహాదేవ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
This side రండి.
కొంచెం వెనక్కి పెట్టుకో.
యా ఫలనీర్యాఫల మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే
క్షీరసముద్రాజనయాం శ్రీరంగధామేశ్వరీం దాసే భూత సమస్త దేవనితాం లోకైకదీపాంకురాం త్వాం త్రైలోక్యకుటుంబినీం దర్యాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ
జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ
చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశో ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం
వరాంకుశోపాశమ ప్రీతిముద్రాం
టచ్ చేసావా?
భజేహమంబాం జగదీశ్వరీం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
టచ్ చేసావా?
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వాపాం పుష్పవాన్
అందరూ అందరికీ అందరికీ ఇవ్వండి.
కన్నా గాలి ఎక్కువ ఉంది స్వామి.
గాలి ఎక్కువ ఉంది,
ఇంకొకటి ఒక్క నిమిషం
ఇంకా అట్లా పట్టుకోవచ్చు చాలు, పట్టుకోండి స్వామి చాలు. ఒక్కసారి
రండి రండి. కొంచెం కర్పూరం ఎక్కువ పెట్టకూడదు.
సార్, అది పెడుతున్నా సార్, ఒక్క నిమిషం.
గాలి ఎక్కువైంది సార్.
తేభ్యో
అది అది సార్కి అది.
వేయండి, పట్టుకోండి.
దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. విమాయ సలిలాని దక్షతేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్నో. జై బలో గంగా మాతా కీ జై. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి కీ జై. శ్రీ భ్రమరాంబా మాతా కీ జై. శ్రీ అన్నపూర్ణ మాతా కీ జై. జై నమ పార్వదేవదే శివ హర హర మహాదేవ.
కింద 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 తీసేసి.
ఆగింది.